నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలంలో అగ్రికల్చర్ ఆఫీసర్గా కొత్తపల్లి క్లస్టర్లోని లింగాపూర్ గ్రామంలో ఇంచుమించు 8 సంవత్సరాలు సేవలు అందించి వేరే క్లస్టర్ బదిలీ అవుతున్న సందర్భంగా ఆ గ్రామ రైతులు అందరూ అగ్రికల్చర్ ఆఫీసర్ గౌస్ గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఇందులో మాజీ సర్పంచ్ దేగాం హనుమంత్, మాజీ సొసైటీ చైర్మన్ భీమరావు పటేల్, మాజీ రైతు అధ్యక్షులు పండిత్రావు పటేల్, సొసైటీ డైరెక్టర్ సుభాష్ పటేల్ మరియు గ్రామ రైతులు సదాశివ్ పటేల్, బాలాజీ దేశాయ్, శ్యామరావు, గంగారాం, రాజయ్య, సాయిలు, లింగం నవీన్, గౌరవ్వ, శేషవ్వ మరియు యువ రైతులు పాల్గొనటం జరిగింది.
ఫిబ్రవరి 1వ తారీఖు అంటే 2017 ఫిబ్రవరి 1వ తారీఖు అంటే దాదాపు 7 సంవత్సరాల 8 నెలలు లింగాపూర్ గ్రామంలో రైతులకి నా సేవలు ఉపయోగించినాను. నా సేవలు రైతులు బాగా అనిపించి ఈరోజు సన్మానం చేయడం జరిగింది. మీరు ఎప్పుడైనా ఏ టైంలో నాకు ఫోన్ చేసి, సపోజ్ ఇప్పుడు కొత్త వచ్చిన సార్ ఒకవేళ అడగకుండా నాకు మీకు ఫోన్ చేయండి, నేను తప్పకుండా మీకు రెస్పాండ్ అవుతా చెప్తాను. మీరు ఎలాంటి అంటే బెంగపడకండి, నేను పక్కనే ఉన్నా రాంపూర్లో, సరేనండి.
గౌస్ సార్ మాకు అగ్రికల్చర్ ఏవోగా ఆఫీసర్గా పనిచేసిండు. ఇక్కడ మా గ్రామంలో మొత్తం 4 హ్యాబిటేషన్ గ్రామంలో ప్రతి ఒక్క పేరు సార్కు నోటాడు. ఎవ్వరు ఏ టైంలో ఫోన్ చేసినా వాళ్ళ ఫోన్కు సహకరించి కంపల్సరీ వాళ్ళ సమస్య సాల్వ్ చేస్తాడు. అందుకే గౌస్ సార్ మరి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అవుతుండు, పక్కన రాంపూర్కే ట్రాన్స్ఫర్ అవుతుండు. కానీ రైతులంతా లేదు లేదు మనకు అన్ని విధాలుగా సేవలు అందించిండు అనే ఉద్దేశంగా రైతులందరం మన లింగాపూర్ గ్రామ పంచాయతీ తరపున, గ్రామం తరపున మేమందరం చిన్నపాటి సన్మానము గౌస్ సార్కు ఇవ్వడం జరిగింది. అలాగే ఆయన సేవలు మాకు పక్కన ఆయన సొంత గ్రామం అక్బర్ నగరే, ఆయన రాంపూర్లో ఉన్నా ఇంకా ఏ గ్రామంలో ఉన్నా మాకు అగ్రికల్చర్ విషయంలో ఎలాంటి డౌట్లు ఉన్నా ఆయనకే ఫోన్ చేసి సంప్రదిస్తాం. కాబట్టి ఆయన సేవలు ఎప్పటికీ మా గ్రామానికి మరవలేని అని మీ అందరికీ సవినయంగా తెలియపరుస్తాం.